మా కుటుంబంలో వ్యక్తే మినిస్ట్రీ హోదాలో ఉందని చెప్పేసి మేము ఫీల్ అవుతున్నాం సార్.
అవును, మా మేడం గారిని మేమే గెలిపించుకున్నాం.
పాపను తీసుకొచ్చి చదువు చెప్పేదండి. ఇక్కడ మా అబ్బాయి చనిపోయాడండి. ఆ అబ్బాయి బాగా చెప్పింది చదువు అమ్మ. కరోనాలో చంపేశారు కదండి.
Welcome to A B P Desam. తెలుగుదేశంలో ఫైర్ బ్రాండ్ ఎవరన్నా ఉన్నారు అంటే వెంటనే గుర్తుకొచ్చేది ఇప్పటి హోమ్ మినిస్టర్ అయినటువంటి వంగలపూడి అనిత. ఆమె పాయకరావుపేట నియోజకవర్గం నుంచి గతంలో ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈ ఎన్నికల్లో మళ్ళీ నలభై వేలకు పైబడిన అత్యధిక మెజార్టీతో పాయకరావుపేట నియోజకవర్గం నుంచి ఘన విజయం సాధించారు. ఈ నేపథ్యంలోనే నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఆమె రాష్ట్ర హోంశాఖ మంత్రిగా ఇటీవల ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు కూడా స్వీకరించారు. అయితే ఈ హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి vangalapudi anitha గారు ఇంతకుముందు ఏం చేసేవారు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆమె పాయకరావుపేట నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి గజపతి నగరం అనే ఈ ప్రాంతంలో, ఇదిగో మనం ఉన్న ఈ స్కూల్లోనే ఆమె ఎస్జిటిగా పనిచేశారు. సెకండరీ గ్రేడ్ టీచర్గా పనిచేస్తున్న సమయంలో ఇక్కడ ఆమె చాలా కాలం చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడ పాఠాలు చెబుతూ ఇక్కడ చాలామంది పిల్లలను ఒక గురువుగా తీర్చిదిద్దారు అని ఇక్కడ స్థానికులు చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం ఈ గజపతి నగరం అనే ప్రాంతంలో ఇదే స్కూల్ దగ్గర ఉన్నాం. ఒక్కసారి మనం ఈ స్కూల్ లోనకు వెళ్ళి ఇక్కడ అసలు ఏ ఈ టీచర్లు ఉన్నారు, అదేవిధంగా పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా తన ప్రాంతానికి చెందిన ఈ స్కూల్లో పనిచేసిన ఒక టీచర్ రాష్ట్ర అత్యున్నత పదవిలో ఇప్పుడు ఉండడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామని చెప్తున్న పరిస్థితి ఉంది. ఒక్కసారి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. గజపతి నగరం అనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రైమరీ స్కూల్లో స్ట్రెంగ్త్ సుమారు అరవై మంది విద్యార్థుల వరకు ఉన్నారని ఇక్కడ ఉపాధ్యాయులు చెప్తున్నారు. అదేవిధంగా ఈ గజపతి నగరం ప్రాంతాన్ని ఇక్కడ ఈ ప్రస్తుత హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి vangalapudi anitha ఇక్కడ దత్తత కూడా తీసుకున్నారని కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి కూడా ఈ స్థానికంగా ఉన్నటువంటి ఉన్నటువంటి ఒక పారిశ్ర ఒక పరిశ్రమ ద్వారా ఇక్కడ సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఇక్కడ తాగునీటి సదుపాయం కూడా అన్ని కూడా అన్ని సదుపాయాలు కూడా ఈ స్కూల్కి ఏర్పాటు అయినట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఈ స్కూల్కి సంబంధించి ఎటువంటి ఎటువంటి అవసరతలు ఉన్నా కూడా మేడం వెంటనే స్పందిస్తారు. అదేవిధంగా ఈ స్కూల్కి సంబంధించి ఇక్కడ ఈ డైనింగ్ హాల్ కింద కనిపిస్తుంది ఇది. అదేవిధంగా ప్రతి సదుపాయాలు కూడా చాలా అమర్చి పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇది వాటర్, ఇది ఈ స్కూల్కి సంబంధించిన సిఎస్ఆర్ ఫండ్తో ఏర్పాటు చేసినటువంటి ఈ ఈ ఫిల్ వాటర్ సదుపాయం, ఇది తాగునీటి సదుపాయం కూడా ఇది ప్యూరిఫైడ్ చేసిన వాటర్ని ఇక్కడ సమకూర్చిన పరిస్థితి ఉంది. అదేవిధంగా గజపతి నగరం ఈ విలేజ్ని హోమ్ minister anitha దత్తత తీసుకున్న నేపథ్యంలోనే ఈ అభివృద్ధి అంతా జరిగింది. రాబోయే రోజుల్లో కూడా చాలా అభివృద్ధిని అయితే చూడొచ్చు అని చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ఒక మహిళా టీచర్గా, అంటే మీకన్నా ముందు ఇదే స్కూల్లో పాఠాలు చెప్పినటువంటి అనిత గారు ఈరోజు ఈ రోజున హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉన్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
We are very proud of sir. ఎందుకంటే ఒక మహిళగా ఉండి ఆ స్టేజ్కి వెళ్ళడం చాలా గ్రేట్. ఆడవాళ్ళు అన్ని రంగాల్లో కూడా నెగ్గుకు రాగలరని ఆవిడ నిరూపించారు సార్.
నిరూపించారు. ఓకే, అంటే ఉపాధ్యాయులు చాలా వరకు కూడా కేవలం ఈ స్కూల్కి లేకపోతే ఇంటికి ఈ విధంగా పరిమితం అవుతుంటారు. ఈ రాజకీయాల్లోకి రావడం ద్వారా అంటే మహిళలు ముఖ్యంగా ఎటువంటి మార్పులు తీసుకొచ్చే అవకాశం?
సార్ మహిళలకి అన్ని రంగాలు అన్నీ తెలుసు సార్, అన్ని విషయాల్లో వాళ్ళు ముందే ఉంటారు. కానీ అవకాశాలు రాక కొంచెం వెనక వెనకబడతారు. అవకాశం వస్తే ఏమైనా నిరూపించుకోగలరని మేడం గారు ఆల్రెడీ ప్రూవ్ చేశారు. ఇంకా ముందు ముందు ఇంకా చేయొచ్చు.
హెడ్ మాస్టర్ అండి స్కూల్కి, గజపతినగరం స్కూల్.
ఓకే
అనిత గారు ఇక్కడ పనిచేశారు రెండు వేల పది లోపునే.
ఓకే
రెండు వేల పన్నెండులో టీచరు జాబ్కి రిజైన్ చేసి రాజకీయంలోకి వచ్చారు ఫస్ట్.
ఓకే
కానీ మా అంటే మేము పనిచేయలేదు ఆవిడ ఉన్న టైంలో ఇక్కడ. మా స్కూల్ టీచర్స్ హోమ్ మినిస్టర్ స్థాయికి ఎదిగారంటే మాకు చాలా గర్వకారణంగా ఉందండి, చాలా సంతోషం.
అదే గ్రామంలో కూడా చాలా మంది ఇదే చెప్తున్నారు.
గ్రామ గ్రామంలో కూడా అంటే ఆవిడ దత్తత విలేజ్, ఫస్ట్ టైం ఎమ్మెల్యే చేసినప్పుడు ఈ గ్రామాన్ని ఆవిడ దత్తత చేసుకున్నారు. సోషల్ వర్కర్ కూడానండి.
సర్వసాధారణంగా టీచర్లు బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా వాళ్ళు పాఠశాల, కుటుంబం ఇదే ఉంటుంది. కానీ ఒక మహిళ అయ్యుండి అనిత గారు ఈ రోజున హోమ్ మినిస్టర్ స్థాయికి ఎదిగారు, ఎలా చూడదు?
ఆవిడకి మొదటి నుంచి రాజకీయం అంటే ఇష్టం అండి. ఎంచేతంటే వాళ్ళ తండ్రి గారితో కూడా ఎక్కువసేపు రాజకీయం మాట్లాడడం చేయడం అన్నీ చేసేవారు ఆవిడ.
ఓకే.
లింగరాజుపాలెం అని మన ఎస్రాయవరం మండలం లింగరాజుపాలెం అండి సొంతూరు ఆవిడదే. మొదటి నుంచి మొదటి నుంచి కూడా ఆవిడకి ఈ సోషల్ యాక్టివిటీస్, రాజకీయం అవి ఇష్టం ఆవిడకి.
నేను చైర్మన్గా ఉన్నప్పుడు
ఈ ఈ స్కూల్ చైర్మన్గా మీరు పనిచేశారట, అంటే ఆ సమయంలో ఈవిడ?
అప్పుడు వచ్చింది అమ్మ.
ఓకే ఓకే
వస్తే మాకు బాగా చెప్పేది, బాగా చేసేది, పిల్లల్ని బాగా చూలు చెప్పేది. ఆ పిల్లలు చదువుకున్నందులో కొంతమందికి జాబులు కూడా వచ్చాయి. ఇప్పుడు పెద్ద అనేది
అయితే అప్పట్లో
అప్పుడులో బాగా ఉందండి, చాలా బాగుంది, చాలా బాగా చేసేది. అన్ని ఊరల్లా ఊరల్లా తిరిగేదండి. ఇప్పుడు రోజుకి తిరిగేది.
చాలా దూరం నుంచి నడిచి వచ్చేవారట కదా.
చాలా అక్కడికి వెళ్ళి ఉండండి సైకిల్ వేసుకొని.
మీరా?
నన్ను వస్తా వచ్చేది, కూతురునాకు వచ్చేది, బాగా ఉండేది.
ఓకే ఓకే. కూతుర్లా సాగేవారు, చూసేవారు.
చాలా చాలా మా ఇంటికి కూడా వచ్చేది. ఆ పాప చిన్న పాప ఉంది, ఆ పాపని ఇంటికాడ పెట్టి అన్నీ చెప్పేదండి. చాలా బాగా చూసేదండి.
ఓకే.
మాకుంటే కూతురునాగే ఓ రోజు ఉండిపోమన్నా వెళ్ళిపోతాను నాన్నగారు అనేది.
ఇక్కడ టీచర్గా తను పనిచేసిన సమయంలో ఈ ప్రాంతంలోనే ఆటో దిగి ఇక్కడ నుంచే స్కూల్కి వెళ్ళిందని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో ఆటో డ్రైవర్ ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఆయన ఆటో జీవనం సాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏమంటే మీరు అనిత ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు అయ్యారు, మీ ప్రాంతానికి చెందిన అనిత గారు, మీ ఎమ్మెల్యే గారు.
అవును. అవును సార్. అవును సార్.
అంటే ఈ గజపతి నగరంలోనే ఆయన ఆవిడ స్కూల్ టీచర్గా పనిచేసిందని తెలుస్తుంది. మీరు ఎప్పుడైనా ఆవిడతో పరిచయం ఉందా?
ఆ! తెలుసండి. ఇక్కడే పక్కనే స్కూలు. అక్కడే వచ్చి అక్కడ సరి తుని నుంచి సరిదరికి వచ్చి అక్కడ ఆటో దిగి ఇక్కడికి వచ్చి రోజులు చాలా ఉన్నాయి. ఆవిడ చాలా చక్కగా బాగా చెప్పారు. అందరితో పరిచయంగా బాగానే క్లోజ్‌గా ఉండేవారు. చాలా బాగానే చెప్పేవారండి స్కూల్ అది ఆ టైంలోను.
అంటే స్కూల్ జీవితం ఆవిడ మొత్తం గజపతి నగరంలో ఎంతకాలం పనిచేసి ఉంటారంటారు?
ఒక ఐదు సంవత్సరాలు పనిచేశారండి.
ఓకే. మీరు అప్పటి నుంచి కూడా ఆటో జీవనంలోనే ఉన్నారు మీరు?
అవునండి. ఆటోలో తోలుతున్నాను అప్పటి నుంచి కూడా నేను.
ఆటో ఎక్కేవారండి ఆవిడ?
ఆ! ఎక్కేవారండి ఎప్పుడైనా. మా అంటే అటు నుంచి ఎప్పుడో క స్కూల్ పిల్లలు దింపి వచ్చే టైంలో మధ్యలో తగులుతుంటే తీసుకొచ్చి దింపేవాళ్ళమండి.
Okay okay. ఇప్పుడు మరి హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉంది ఆవిడ, మీ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు, ఇది రెండోసారి ఎన్నికయ్యారు, ఇప్పుడు హోమ్ మినిస్టర్ పదవి వరించింది. మీరందరూ మీ ప్రాంత వాసులందరూ ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా, గర్వంగా ఉందండి మాకు.
ఓకే. మీరు చదువుకున్నారు ఆవిడ దగ్గర?
చదువుకున్నాం.
ఓకే. ఏం చదువుకున్నారు అప్పుడు?
ఫోర్త్ ఫిఫ్త్ మేడం గారి దగ్గరే.
ఫోర్త్ ఫిఫ్త్ ఇక్కడే. ఎలా ఉండేవారు మేడం గారు?
బాగానే ఉండేవారు.
అలా బాగా ఉండడం అంటే మిమ్మల్ని ఎలా చూసేవారు?
మమ్మల్ని అయితే ఒక ఫ్రెండ్ల కిందే, అంటే ఒక పిల్లల కింద కాకుండా బాగానే చూసాను.
ఏం పేరు మీ పేరు?
మంగ.
మంగ. ఏమని పిలిచేవారు మిమ్మల్ని?
పేరెట్ పిలిచింది మేడం గారు. అలానే మేమంటే మా మా అమ్మ ఆ అమ్మకు కూడా తెలుసు.
ఇప్పుడు గుర్తుపడతారా?
ఇప్పుడు కూడా గుర్తే.
ఏమంటారండి మిమ్మల్ని? మంగ.
పేరేటి పిలుస్తాం.
ఓకే.
అవును, మా మేడం గారిని మేమే గెలిపించుకున్నాం.
మొన్న బాగా ఓట్లేసారు అయితే. మీ
అవును, బాగానే చేస్తామండి. మా మేడం గారు వరుస వచ్చారు. అలాగని మమ్మల్ని చూసి కూడా మమ్మల్ని, మేము ఎంతో చిన్నప్పుడు పిల్లలం, అలాగని మేము గుర్తించి వెనక్కి పిలిచి మాట్లాడింది.
ఓకే.
అయితే బాగా చెప్పేదండి పిల్లలకి అందరికీ.
అంటే మీకు వంట మీ అమ్మగారు ఏం చేసేవారు
మా అమ్మగారు వంట చేసేవారండి స్కూల్లోనండి.
స్కూల్లో?
పిల్లలకి అందరికీ ఇప్పుడు టీచర్గా చెప్పేదండి. తెలుసండి పిల్లలకి అందరికీ టీచర్గా చెప్పేది కదండి మేడం.
బాగా చెప్పేవారు. ఇప్పుడు హోమ్ మినిస్టర్ స్థాయిలో ఆవిడ ఉన్నారు, ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు?
బా మాకైతే మంచి బాగా ఫీల్ అవుతున్నామండి మేము, సంతోషమేనండి.
సంతోషం ఉంది. ఆమె తర్వాత ఉపాధ్యాయుని తర్వాత ఎమ్మెల్యేగా అయిన సందర్భంలో ఈ ప్రాంతాన్ని దత్తత కూడా తీసుకున్నారు. అదేవిధంగా ఈ గజపతి నగరం ప్రాథమిక పాఠశాల మౌలిక సదుపాయాలు కల్పనలో కూడా స్థానిక ఒక పరిశ్రమ నుంచి కూడా సిఎస్ఆర్ ఫండ్ సేకరించి గ్రామ అభివృద్ధితో పాటు పాఠశాల అభివృద్ధి కూడా ఆమె విశేష కృషి చేశారని కూడా ఈ గ్రామస్తులు చెబుతున్నారు. అంతేకాకుండా తమ ప్రాంతానికి చెందిన, అంటే తమ ప్రాంతంలో ఉపాధ్యాయునిగా పనిచేసినటువంటి vangalapudi anitha గారు ఇప్పుడు రాష్ట్ర హోమ్ మినిస్టర్ పదవిలో మేము చూడడం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా ఆమె మరిన్ని పదవులు అలంకరించి అదేవిధంగా ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేయాలని కూడా వారు ఆకాంక్షిస్తున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.